రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసేందుకు వెళ్తున్న మహిళని అడ్డుకున్న పోలీసులు. పోలీసుల తీరును వ్యతిరేకిస్తూ నిన్న నారావారిపల్లిలో ఆత్మహత్యాయత్నం చేసిన మహిళ ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ వేదికగా మహిళా బాధితురాలు యశోద పత్రికా సమావేశం నిర్వహించారు. తిరుపతి రూరల్ మండలం గాంధీపురం పంచాయతీ పరిధిలోని రాజేశ్వరరావు, సరోజినీ దేవి దంపతుల నుండి కొంత భూమి అద్దెకి తీసుకోవడం జరిగిందని, ఆ స్థలంలో బ్యాంకు నుండి రుణం తీసుకుని సుమారు కోటి రూపాయల వ్యయంతో చేనేత వస్త్రాలు తయారు చేసి వ్యాపారం చేసేవాళ్ళమని తెలిపారు. భూ యజమాని సరోజినీదేవి గత 8 నెలల క్రితం నా చేనేత పరిశ్రమని ఖాళీ చేయాలని ఒత్తిడి తేవడం జరిగిందని తెలిపారు. ఉన్న ఫలంగా ఖాళీ చేయడం కుదరదని కొంత సమయం ఇవ్వాలని యశోద కోరడం జరిగింది. ఆ విషయంపై ఇరు వర్గాల న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయ పోరాటం చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం భూ యజమానులు సుమారు 100 మంది రౌడీ ముక్కలతో ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ఉన్న నా చేనేత పరిశ్రమని ధ్వంసం చేసి సామాగ్రి మొత్తం వాహనాల్లో తరలించారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఫిర్యాదు చేద్దామని వెళ్తున్న మహిళా చేనేత కార్మికురాలు యశోదాని పోలీసులు అడ్డుకున్నారని, పోలీసుల తీరుపై వ్యతిరేకిస్తూ ఆత్మహత్యాయత్నం చేశానని మన తిరుపతి ప్రెస్ క్లబ్ వేదికగా ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం చేనేత పరిశ్రమను ధ్వంసం చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, నాకు జరిగిన అన్యాయంపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సాధించి నా పరిశ్రమని ధ్వంసం చేసిన భూ యజమానుల నుండి నాకు నష్టపరిహారం కట్టించాలని కోరారు. నా ఫిర్యాదుపై నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిన పోలీసులపై తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ప్రెస్ మీట్ పెట్టడం దానికి గల కారణము, ఒక పోలీసుల మీద నేనున్న ల్యాండ్ ఓనర్స్ అంటున్నారు, వాళ్ళు ల్యాండ్ ఓనర్ కాదు, వాళ్ళ మీద సిపిఎం మురళి గారు, సిపిఐ మురళి గారు, పెంచలయ్య అనే వ్యక్తుల మీదండి. ఇన్ని రోజులు నేను ల్యాండ్ ఓనర్ల దగ్గరే నాకు సమస్య అనుకున్నాను, ఒక వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటారు వాళ్ళ అనుచరులు అనుకున్నాను. కాదండి, ఇప్పుడు పోలీసులు ఇంతగా నా మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. నాకు జరిగిన గత ముందు నెల 18వ తారీఖున నాకైతే ఏమైతే అన్యాయం జరిగిందో, నా ప్రాపర్టీ ఎంత చూడండి ధ్వంసం చేశారు అన్న దీనిపైన ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి 18వ తారీఖున. ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కానీ ఇంతవరకు దాని గురించి ఏమీ జరగట్లేదండి. ఇది ఇలా ఉండగా నా పని నన్ను చేసుకోమని చెప్పారు పోలీసులు. నేను చేసుకుంటూ పలుమార్లు వచ్చి నా వస్తువులు ఎత్తుకెళ్తూ ఉన్న వస్తువులు 50 లక్షల ప్రాపర్టీ వెళ్ళిపోయింది, ఇంకా ఉన్న వస్తువులు ఉన్నాయి, దాన్ని రిపేర్ చేసుకుంటూ నేను ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఆ పని నేను చేసుకుంటుంటే అక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ కొడుతున్నారు. ఆ విషయం మీద ఈ నెల 16వ తారీఖు కంప్లైంట్ చేశాను, దానికి కూడా స్పందించలేదండి. పోలీసులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేసి నా బాధతో నేను హైకోర్టు కూడా వెళ్ళానండి. హైకోర్టు నాదేమైనా తప్పు ఉంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తుండండి నా కేసుని?
అదొకటి గుర్తించండి. వాళ్ళకి ఏమో రెడ్ పిటిషన్ ఏదో వచ్చింది, అది ఏమేశారు కూడా నాకు చదువుకోలేదండి, నేను 7th class చదువుకుని నాకు తెలియదు. నా ఆవేదన అంతా ఎందుకు ఇలా జరుగుతుంది, ల్యాండ్ ల్యాండ్ అనేసి ప్రతి చోట అలిగేషన్ చేస్తున్నారండి పోలీసులు. ల్యాండ్ కబ్జా చేసాను అంటున్నారు. ఎక్కడైనా ఒక అంకణం ల్యాండ్ నా బిడ్డల పైన నా పైన ఎక్కడైనా ఉందంటే చెప్పండి, మీ కాళ్ళ కింద దూరి మీకు సెల్యూట్ చేసేసి నేను కేసు వాపస్ తీసుకుంటాను. ఇది తప్పు అనేసి నేను నిరూపిస్తాను. నేను చెప్తున్న అలిగేషన్ అంతా నా ప్రాపర్టీ పోయిందయ్యా బాబు, నా ప్రాపర్టీ ధ్వంసం చేశారు, నన్ను కొట్టారు అన్నది నా కేసు. మీరు మాట్లాడితే ల్యాండ్ కబ్జా ఎక్కడ చేశాను? ఇక్కడ ల్యాండ్ కబ్జా మీకు తెలుసా? మీరు ఒక డిఎస్పీగా ఉండి మీరు నారావారిపల్లిని సీఎం గారిని కలిసేదానికి వస్తే మీరు ఎందుకు ఆపుతున్నారు? మీ తప్పేమీ లేకుంటే అందరు ప్రజలతో సమానంగా నన్ను కూడా ఎందుకు కలవనివ్వలేదు? ఆయన బాధలో ఉంటాడంటే నాకు కూడా తెలుసండి ఆయన బాధలో ఉన్నాడన్న విషయము. బాధలో ఉన్నాయనేసి నా సమస్య చెప్పడానికి వెళ్ళలేదు. నేను ఆయన చూసి ఫలానా రోజు మిమ్మల్ని కలవచ్చు అని అడగదామని వెళ్ళాను నేను. మీరేమన్నా నన్ను టెర్రరిస్ట్ మాదిరిగా సీఎం గారికి కాపలా కాసేది వదిలేసి నన్ను కాపలా కాసాను నిన్నంతా. మీరు నేను కలవాలని వెళ్తే ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే మీ గురించి నేను అక్కడ ఏదైనా చెప్తానని మీ భయం. మీ ఏ తప్పు లేకోకుండా ఎందుకు ఇలా? ఇప్పుడు నన్ను అడుగుతున్నాను, మీరు ఒక అధికారి ఒక కేసు వచ్చినప్పుడు ఇద్దరికి న్యాయం చేయండి పిలిపించి. ఇంతవరకు వాళ్ళని కానీ పిలిపించి మీరు ఎక్కడైనా మాట్లాడినట్టుగా ఉందా? ఈ కేసులో మీరు ఇన్వాల్వ్ అయ్యి ఇది ఉన్నట్టుగా ఉందా? ఈ సివిల్ మ్యాటర్ అంటారు. సివిల్ మ్యాటర్లకు మీకు ఎందుకు వస్తున్నారు? కబ్జా చేసే మాట మీకు ఎట్లా వస్తుంది? ఆడల్ని తప్పుడు మాటలు మీరు ఎలా మాట్లాడుతున్నారు?
మేము కబ్జా చేసినామని అంత బహిరంగంగా మమ్మల్ని అన్నారు కదా, అన్నందుకు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయన్నందుకు ఎందుకు అంత కోపం వస్తుంది మీకు?
ప్రూఫ్ ఉందా?
మేము అడుగుతున్నాం, టెనెంట్ ఖాళీ చేయడం లేదు, లీజ్ అగ్రిమెంట్ అయిపోయింది అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది.
మా ప్రూఫ్ చూపించండి, కబ్జా చేస్తున్నా ప్రూఫ్ చూపించండి
మీరు కోర్టును ఆశ్రయించి ఇది మాదయ్య ల్యాండ్, టెనెంట్ ఖాళీ చేయడం లేదు, దయచేసి మమ్మల్ని ఖాళీ చేయించండి అని అడిగితే కోర్టు ఎందుకు ఖాళీ చేయించదు? మీరు ఎందుకు ఆ ప్రొసీజర్ ద్వారా వెళ్ళలేదు? వెళ్లకుండా అంటే వీళ్ళు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు, మీరు రెంట్ కట్టకపోతే టెనెంట్ ఏమైనా దౌర్జన్యంగా ప్రవర్తించి అక్కడే ఉంటామంటే మీరు కొట్టేయండి, దౌర్జన్యం చేయండి అని ఓనర్లకి హింట్ ఇస్తారా?
అని పోలీసులు చెప్పచ్చా? మీరు పోలీసులకు మీరు చెప్పచ్చా?
అంత చదువుకున్నారు.
ఇంకొకటి, నాకైతే వాళ్ళకి ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదండి. సిఐ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఏ విషయము నన్ను అడగకుండా వాళ్ళు పిలిపించకుండా ఏమ నువ్వు రెంట్ కట్టలే, నువ్వు ల్యాండ్ ఖాళీ చేయలేదు. మీకు తెలుసా అండి నేను రెంట్ కట్టలేదని? మీరు వచ్చి నేను రెంట్ ఇచ్చి అప్పుడు చూసారా? నేను ఖాళీ చేయలేదన్న విషయం మీకు తెలుసా? నా కేసు అంతా ఏమింది, నా ప్రాపర్టీ ధ్వంసం చేశారు, నన్ను కొట్టారు అనేది ఎక్కడన్నా కానీ ల్యాండ్ నాదని చెప్పినా నిరూపించండి. మీ ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ ల్యాండ్ నాది కాదు, అట్లనే పలానా రాజేశ్వరరావు గారిది కూడా కాదు. 5 మంది వచ్చి నన్ను అడుగుతున్నారు. ఒక కొచ్చి శేషగిరిరావు నాదంటున్నారు, అద్దిరాంజీ మఠములు నాదంటున్నారు, సరోజినీ దేవలు నాదంటున్నారు, సుబ్రహ్మణ్య రెడ్డి నాదంటున్నారు, సిపిఎం మురళి పెంచలే నాదంటున్నారు. ఎవరు కట్టాలండి రెంట్? నేను ఎవరు కట్టమంటారు? ఒక ఆడదాన్ని వచ్చేసి ఇంతగా హింసిస్తుంటే ఎవరు కట్టమంటారు రెంట్?
ఈ అలిగేసి ఇంత బాధపడుతూ నేను ఇంతగా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానికి వేస్తే ఎక్కడైనా న్యాయం జరుగుతుంది? పోలీసులు కంప్లైంట్ ఇచ్చేదానికి పోతారు ప్రజలు. ఎవరైనా పోలీసుల దగ్గర అన్యాయం జరుగుతుంటే నేను ఎక్కడ అడగమంటారు? అందుకని ఈ రాష్ట్రానికి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కలిసి నా బాధ చెప్పుకున్నాం అనుకుంటే నన్ను కలవని లేదండి. కలెక్టర్ గారు చెప్దామని వెళ్తే కూడా నన్ను కలవని లేదండి. మీరు అడగొచ్చు ఎందుకమ్మా అడ్డగిస్తున్నారని. నన్ను కలవని లేదనే దాని నిదర్శనము నేను జరిగిన నారావారిపల్లెలో ఉండే సంఘటనేనండి.
భూ సమస్య మమ్మల్ని ఈడ్చి పడేశారండి.
ఆయన్నే అంత ఆయన దగ్గరికి అంత ఆపినప్పుడు ఒక కలెక్టర్ గారి దగ్గరికి ఎందుకు ఆపుతారండి? రౌడీలు నన్ను రౌండ్ అప్ చేస్తున్నారండి, ఇంటి దగ్గరికి పోకూడదని బెదిరిస్తున్నారు. నా కూతురికి ఇంతవరకు క్లాసు సరిగ్గా పోవట్లేదండి. మీ కూతురు వెళ్తుంది కదా చూసుకుంటామంటే ఏ తల్లికైనా భయం వేస్తుందా లేదండి? దీని మీదుగా ఎంక్వైరీ చేసి ఇప్పటికీ చెప్తున్నారు ప్రెస్ మీట్ లో, భూమి నాది, నా ల్యాండ్ నాది కాదు, నా ప్రాపర్టీ కోటి రూపాయలు పైబడి నష్టం పోయినాను, ధ్వంసం చేశారు, నా ప్రాపర్టీ ఎలా ఉండేది నాకు అలా అప్పగిచ్చి నాకు ఇస్తే, నాకు పని చేసుకునే అవకాశం కల్పిస్తే ల్యాండ్ ఓనర్ ఎవరో ఎంక్వైరీ చేసి కోర్టు గాని పోలీసులు గాని కలెక్టర్ గారు గాని ఎంఆర్ఓ గాని అది ల్యాండ్ ఎవరిది అనేది చెప్తే ఆ ల్యాండ్ వాళ్ళు వచ్చి ఖాళీ చేయమ్మా అంటే చేస్తా, లేదంటే రెంట్ మీకే ఇస్తానంటే ఉంటా, లేదంటే ఈ రోజు నుంచి నేను కోర్టులో కడతాను.
భూ సమస్య కాదు, నేను అక్కడ పని చేస్తాను.
కోర్టు ఎవరిదైతే వాళ్ళు కట్టుకోండి, ల్యాండ్ ఎక్కడ నాది కాదు, నా ప్రాపర్టీ నాకు అప్పగించాలా?
దయచేసి ఇది భూ సమస్య కాదు, భూ సమస్య పక్కకు తీసుకెళ్ళదండి.
దయచేసి చెప్తున్న భూ సమస్య అని కేసుని తప్పుదా పట్టించకండి. ఇది ఒక ఆడదాన్ని కొట్టారు, ప్రాపర్టీని ధ్వంసం చేసే దౌర్జన్యం. సిపిఐలో పనిచేసే వాళ్ళు, సిపిఐ మొత్తాన్ని నేను తప్పు పట్టట్లేదండి. సిపిఐలో పనిచేసే కొంతమంది నెంబర్లు వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాట్లాడుకుని ఇట్లా పనులు చేస్తున్నారు. భూ కబ్జా అంటారు దీన్ని.
వేరే వాళ్ళే దౌర్జన్యం చేస్తే పోలీసుల దగ్గరికి వెళ్తాం, పోలీసులు దౌర్జన్యం చేస్తే మీరు వీడియో చూడండి, నన్ను మా అమ్మని కార్లకు ఈడ్చి పడేస్తున్నారు.
పోలీసులు దౌర్జన్యం చేస్తే ఒక ఆడ మహిళగా నేను ఎక్కడికి వెళ్ళాలి?
దయచేసి మమ్మల్ని కలవనియండి సీఎం గారికి.
పోలీస్ స్టేషన్ ముందు బట్టలు చింపి కొట్టారని చెప్పాను.
ఈడ్చి పడేశారు,
అయినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టారంటే ఈ పేపర్ ఎఫ్ఐఆర్ ఎవరికి కావాలి? దీని మీద నిజమైన ఎంక్వైరీ కావాలి, దీని మీద యాక్షన్ తీసుకోవాలి, దీని గురించి మాట్లాడే వాళ్ళు కావాలి. ఎవరు మాట్లాడతారంటే మాట్లాడేదంటే ఇంకా అందరికంటే గొప్పవాడు సీఎం గారే. అంతకుమించి దీని గురించి ఇంకెవరు మాట్లాడలేరు, పోలీసులు ఎవరు ఎదిరించలేరు కదండి.
ఆయన కంటికి మమ్మల్ని చేరనివ్వట్లేదు.
ఎదిరించినారంటే ఇంక మమ్మల్ని కూడా కేసులో ఇరికిస్తారండి. అందుకనేసి నా భర్తని నా కొడుకును కూడా మాలలు వేయించి ఇంట్లో కూర్చోబెట్టానండి. వాళ్ళని కూడా ఇరికిస్తాం, మమ్మల్ని కూడా ఇరికించే వాళ్ళు మేము లేడీస్ అయిపోయినాం. కానీ భయమేనండి మాకు ఏమి ఇరికిస్తారని. దయచేసి చంద్రబాబు నాయుడు సీఎం గారికి నేను అసలు చేతులు వేడుకుంటున్నాను, చేతులు ఎత్తి వేడుకుంటున్నాను, నా కుటుంబాన్ని రక్షించండి, నన్ను పోలీసుల వల్ల రక్షించండి, అలాగే కొంతమంది రౌడీల వల్ల కూడా రక్షించండి. ఆడదాని గురించి మీరు మాట్లాడడమే.